జై తెలంగాణ ఇప్పుడు ఒక పెద్ద సమస్య ఉంది ఎందుకంటే ఇంతమంది మాట్లాడిన తర్వాత మాట్లాడాలంటే ఏం లేదు వాస్తవం చెప్పాలంటే ఇక కాకపోతే మరి మైక్ ఇచ్చిన కాబట్టి తప్పదు అందుకని ఈసో మీటింగ్లో పోయినప్పుడు ముందే నా అడుగుతా అడుగుతాను ఏం మాట్లాడాలని అడిగినప్పుడు నా బిడ్డ ఏం చెప్పిందంటే ఫస్ట్ మాట్లాడేది చాలామంది పెద్ద పెద్ద వక్తలు ఉన్నారు నాకేం లేదని చెప్పి అప్పుడే కూర్చో అన్నది మధ్యలో మాట్లాడేది ఉంటే నాకంటే ముందు మాట్లాడిన మా సత్యవతక మంచిగా మాట్లాడింది నా తర్వాత మా హరీష్ అన్న మాట్లాడతారు ఇంకా బాగా మాట్లాడతాడు కాబట్టి నాకు చెప్పేదందుకు ఏం లేని సపడే కూర్చోాలి మరి ఆఖరికి మాట్లాడేటట్టుంటే ఏం చేయాలని నేను అన్న నేను చెప్పాలనుకున్నంత వాళ్ళు చెప్పేసిరు నాకేం లేదు అని చెప్పి రమ్మని చెప్పింది ఇలా నా బిడ్డ అమెరికా పోతుంది రాత్రి కాబట్టి పోయి కలవాలి ఎక్కువసేపు తీసుకోను కేవలం ఒక ఐదు నిమిషాలు ముందుగా పెద్దలు గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారికి రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈరోజు దాకా ఒక సోదరుడిగా అండగా ఉన్న పెద్దలు గౌరవనీయులు మర్సునాచారి గారికి గౌరవనీయులైన మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు మర్సునాచారి గారితో పాటు ఆనాడు పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు ఈరోజు ఇప్పటిదాకా అద్భుతంగా ఉద్విగ్నంగా మిమ్మల్ని కూడా మరి ఒక ట్రాన్స్లోకి తీసుకునే విధంగా ప్రసంగించిన గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కౌన్సిల్లో డిప్యూటీ చైర్మన్ పెద్దలు బండా ప్రకాష్ గారు మా అక్క ఇప్పుడే ఒక్కసారి నిరాహార దీక్ష సందర్భంగా జరిగిన ఆనాటి పరిస్థితులను మా అందరికీ గుర్తు చేసిన శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు మా అన్నగారు పెద్దలు మొహమ్మద్ మహమూద్ అలీ గారు ఆ బి కల్ జబర్దస్త్ తక్రీర్ కర్రే ఆ పూరా మూడు ఆగే రివెంజ్ రెడ్డి బోల్ది యాష్ వెలివర్ అట్లాగే గౌరవనీయులైన పెద్దలు అన్నగారు పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు మా శ్రీనివాస్ గౌడన్న సునీతక్క సత్యవతక్క గోపాలన్న మా కొప్పుల ఈశ్వరన్న కర్ణ ప్రభాకర్ అన్న ప్రశాంతన్న యాదన్న రవన్న వెనక కూర్చున్న మా ఎమ్మెల్యేలు మా మాజీ ఎమ్మెల్యేలు జర పేర్లు ఎవరెవర చెప్పలేదో ఏమనుకోకూరి అందరికీ వేదిక ముందున్న మా అన్నదమ్ములకు ఆడబిడ్డలకు పాత్రికే మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం మాట్లాడిన ప్రతి వక్త ప్రతి నాయకుడు ఒక మాట అన్నారు ఇబ్బంది ఏదో ఉన్నది అని కానీ ఒక్కసారి దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నా ఇబ్బంది నిజంగా ఏమున్నది మనకు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఉండే ఇబ్బందులతో పోలిస్తే ఈరోజు మనం కూర్చున్న ప్లాట్ఫామ్లో ఈరోజు మనం ఉన్న పరిస్థితులు ఏమి ఇబ్బంది ఇది ఇబ్బందే కాదు అదొక లొట్ట పీస్ కేసు వాడొక లొట్ట పీస్ ముఖ్యమంత్రి చేయగలిగేది ఏమీ లేదు ఇబ్బంది లేదు మన లేదు మీరు అనవసరంగా ఇబ్బంది అన్నమాట దయచేసి మీరు మాట్లాడకూర పబ్లిక్ వేదికల మీద ఎందుకంటే ఇబ్బంది ఏముంది కేసీఆర్ గారు ఆనాడు కడుపు మార్చుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు గా ఇబ్బంది ముందు ఇది ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు మా తమ్ముళ్ళు కేసీఆర్ గారు నిరార దీక్ష కూర్చున్న నాకు యాదుకుంది ఉస్మానియా యూనివర్సిటీలో మా తమ్ముడు సుమన్ కానీ ఎర్రోల్ సీన్ కానీ ఇంకా మిగతా విద్యార్థి నాయకులు వాళ్ళ ఈపులు విమానం మోతం మోగినాయి యాభై ఆరు అరవై లాఠీ దెబ్బలు పడితే ఒక్కొక్కరిని ఈప్ కాలిపోయింది కమిలిపోయింది గా ఇబ్బందుల ముందు ఇదేమి ఇబ్బంది ఒక సిరిపురం యాదయ్య ఒక శ్రీకాంత చారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మనము చిన్న సురకంటుతేనే అయ్యా అవ్వా అంటాం ఒంటి మీద పెట్రోల్ పోసుకొని భగభగ మండుతుంటే వాళ్ళు పోలీసుల మీద కురికిన చూడు ఆ ఇబ్బంది ముందు ఇది ఏమి ఇబ్బంది ఇబ్బంది అనేది లేనే లేదు నేను మళ్ళీ చెప్తున్నాను అదో లొట్ట పీస్ కేసు వాడొక లొట్ట పీస్ ముఖ్యమంత్రి పీకేదేమీ లేదు కాబట్టి మీరెవరు ఆ మాట మాట్లాడవచ్చు ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇబ్బంది అంటే కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు అగమ్య గోచరం తెలంగాణ వస్తుందో రాదో తెలియదు మజిల్ పవర్ లేదు మనీ పవర్ లేదు మీడియా పవర్ లేదు తెలంగాణ సమాజం ఒక్కటిగా లేదు అట్లాంటి పరిస్థితుల్లో అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఆఖరికి సాగు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ అట్లాంటి కేసీఆర్ తయారు చేసిన సైనికుడిగా కేసీఆర్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా ఇది ఇబ్బంది కానే కాదు మనం ఎవ్వరం కూడా బాధపడాల్సిన అవసరం లేదు నేను మిమ్మల్ని కోరేది ప్రార్థించేది ఒకటే ఈరోజు రాష్ట్రంలో ఒక త్రీ డి పాలన నడుస్తున్నది త్రీ డి ఏంటిదా త్రీ డి మొదటి డిసెప్షన్ డిసెప్షన్ అంటే మోసం రెండవ డిస్ట్రాక్షన్ అంటే అటెన్షన్ దా మన అటెన్షన్ మళ్ళీ చూడు మూడవ డిస్ట్రాక్షన్ విధ్వంసం ఈ మూడు జరుగుతున్నాయి డిసెప్షన్ అంటే ఏంది ఇప్పుడు హరీష్ రావు గారు చెప్పారు హేమంత్ సోరెన్ గారు మొన్ననే గెలిచిండు జార్ఖండ్లో కానీ నిజాయితీ గల నాయకుడు కాబట్టి నిజాయితీ గల బిడ్డ కాబట్టి జార్ఖండ్ రాష్ట్ర ఏర్పాటు కోసం వాళ్ళ నాన్నగారు శిబు సోరెన్తో పాటు కొట్లాడిన బిడ్డ కాబట్టి ఆ ప్రజల మీద ప్రేముంది కాబట్టి ఆ రాష్ట్రం మీద ప్రేముంది కాబట్టి నిజాయితీ ఉన్న ఒక గిరిజన బిడ్డ కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సోయున్నోడు కాబట్టి వెంటనే రెండు వేల ఐదు వందలు ఇస్తాను మొదటి నెల నుంచి అది నిజాయితీ అదే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నది మీరు చూడండి ఎంత దారుణం అంటే మోసం ఎట్లుంటుందంటే ఒకటేమో ఆరు గ్యారెంటీలు అఫిడవిట్లు దేవుళ్ళ మీద ఒట్లు ఇవన్నీ మీకు తెలుసు నేను చెప్పా నిన్న చూసిన నేను టీవీలో జాతీయ టీవీలో ఆజ్ టీవీ కాంగ్రెస్ యొక్క అధికార ప్రతినిధి ఆమె ఉంటుంది పెద్ద మనిషి ఒక ఆమె సుప్రియను శ్రీప్రియనో ఆమె చెప్తున్నది నిన్న జాతీయ జాతీయ మీడియాలో కాంగ్రెస్లో మోసం ఎట్లుంటుందో చెప్తాను మరి మీరు మళ్ళా ఢిల్లీలో మాటిస్తుండ్రు మహిళలకు ఏదో ప్యారీ బహనా స్కీమ్ అని పెడుతుండ్రు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామంటుండ్రు ఎక్కడన్నా ఇచ్చిండ్రా ఇది వరకు అని అడిగింది ఆమె అడిగితే ఆమె ఏమంటా దొరికినా తెలంగాణలో తొంభై లక్షల మంది ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు మా ప్రభుత్వం ఇస్తున్నది నెలకు టంచన్గా ఇస్తున్నదని ఆడ గంటాపదంగా మోసం చేస్తూ అబద్ధాలు చెప్తా ఉన్నారు మరి ఇంతకంటే మోసం ఇంతకంటే దగా ఉంటుందా ఇక్కడ ఇయ్యనిది ఇచ్చినట్టు ఉన్నది లేనట్టు ఏదో ఒక ఊహాజనితమైన మోసమైన మోసపూరితమైన ప్రపంచ నిర్మాణం చేయడం ఇక రెండవది విద్వాంసం నిజంగా మనకున్న ఇబ్బంది ఏ పాటి ఇబ్బంది ఇక్కడ హైడ్రాబాధితులు వచ్చి ఇల్లు పోతుంటే ఏడిచిన చూడు వాళ్ళ ఇబ్బంది ముందు మనది ఏమి ఇబ్బంది ఇవాళ లగచర్లలో రైతులు భూములు ఇయ్యకపోతే తీసుకపోయి నలభై రోజులు గిరిజన రైతులను జైల్లో పెట్టిన చూడు వాళ్ళ ఇబ్బంది ముందు మనది ఏమి ఇబ్బంది కాబట్టి ఇవాళ ఈ ప్లాట్ఫామ్లో మన పార్టీ ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సంవత్సరంలో మనకి ఇదేం పెద్ద ఇబ్బంది కాదు కేసులు అనేటివి అసలు ఇష్యూవే కాదు మనం చేయవలసింది ఈరోజు ఒకటే ఒకటి జనవరి ఎనిమిదో తారీఖు ఈరోజు ఇంకా సంవత్సరం మొత్తం మనం ముంగటుంది ఇంకా మూడు వందల అరవై రోజులు దాదాపు మూడు వందల యాభై ఎనిమిది రోజులు మనం ముంగటున్నాయి ఈ మూడు వందల యాభై రోజులు మనం చేయాల్సిన పనుల్లో ఒకటే రైతు భరోసా విషయంలో రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాన్ని ప్రతి రైతుకు అర్థమయ్యే విధంగా అరటి బండు ఒల్చి నోట్లో పెట్టినంత మంచిగా సులువుగా ఇంటింటికి గల్లి గల్లికి గడప గడపకు పోయి రైతులకు జరుగుతున్న మోసం చెప్పాలి ఎట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు బాకీ ఉన్నదో బరాబర్ చెప్పాలి రెండు సార్లు అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా రైతు బంద్ ఇవ్వలే ఒక్క పైస కూడా ఇయ్యలే అదివరకు హరీష్ రావు గారు ఫైనాన్స్ మినిస్టర్గా మొత్తం మనం పైస పైస కూడబెట్టి ఎన్నికలకు ముందు రైతు బంద్ ఇద్దామని చెప్పి ఏడు వేల ఆరు వందలు మనం ఖజానాలో పెడితే ఉత్తరం రాసి ఆపిండు రేవంత్ రెడ్డి ఎలక్షన్ కమిషన్కు ఉత్తరం రాసిండు రైతు బంధిస్తే ఓట్లు ప్రభావితం అవుతాయి ఇయొద్దు అని అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆపింది అదే పైసలు మనం కూడా పెట్టిన పైసలు మన ప్రభుత్వంలో మనం ట్రెజరీలో పెట్టిన పైసలు నాలుగు నెలలు సతాయించి నాట్లు వేసేటప్పుడు వాడాల్సిన పైసలు ఓట్లు వేసేటప్పుడు వేసిండు ఎలక్షన్లలో దాది తప్ప ఒక్క రూపాయి కూడా రైతుకి ఇచ్చింది లేదు ఇక రుణమాఫీ విషయం మీకు తెలుసు రుణమాఫీ అంత మోసం ప్రతి దేవుని మీద ఓట్లు పెట్టిండు కనబడ్డ దేవుళ్ళందరి మీద ఒట్లు పెట్టిండు కానీ ఇంతవరకు రుణమాఫీ కాలే మొన్న అసెంబ్లీలో అడిగినా నేను పోదాంపా మరి మీ కొండారెడ్డి పల్లె పోదామా కొడంగల్ పోదామా ఒక్క దగ్గరనన్న వంద శాతం రుణమాఫీ అయిందని చెప్పి రైతులు చెప్తే రాజకీయ సన్యాసం తీసుకొని రాజీనామా చేసి ఆడికెళ్ళి పోతామని చెప్పినాం కానీ కూయ్యం లేదు కయ్యం లేదు ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు పోని పాపం ఆ పార్టీలోకి అబద్ధాలు చెప్పట్ల ట్రైనింగ్ అన్న సగకి ఇచ్చినట్టు అది కూడా ఒక ఎమ్మెల్యే లేచిండి పెద్దపల్లె ఆయన లేచి మీరు రాను ఇప్పుడే పోదాం మా పెద్దపల్లిలో అరవై శాతమో డెబ్బై శాతం అయిందని అని చెప్పింది మేము చెప్పింది గదేర నాయన మొత్తం కాలేదు గిదేమేం చెప్పింది మీ ముఖ్యమంత్రి అంటుడు నువ్వు అరవై అంటు నువ్వు కింద పోతే చారానగాలే లేకుండా మాట్లాడుతుండే మళ్ళీ సపడ నోరు ముసుకొని కూర్చున్నారు ఇవో ఈ మోసం చెప్పాలి రుణమాఫీ ఏమైంది రైతు భరోసా ఏమైంది కౌలు రైతులు కౌలు రైతులను కలవరిచ్చిండప్పుడు కౌలు రైతులు ఇరవై రెండు లక్షల మందికి ఉత్తరం రాస్తున్నా కేసీఆర్ ఇస్తలేడు మీకు నేను ఇస్తా అన్నావు ఏమైంది అని అడగాలి ఇది మర్చిపోని కేసు ఈ కేసు నేను కొట్లాడతా మనకు మంచి లాయర్లు ఉన్నారు జోర్దార్ లీగల్ సెల్ ఉన్నది ఆ కేసు సంగతి మేము చూసుకుంటాం మీరు దాని గురించి మర్చిపోన దాని గురించి ఆందోళన చేయాల్సిన అవసరమో బాధపడాల్సిన అవసరమో లేనే లేదు మీరు చేయవలసింది మనం చేయవలసింది బీఆర్ఎస్ పార్టీగా తెలంగాణ ప్రజలకు ఒక రక్షణ కవచం లాగా నిలబడి ఈ సంవత్సరం మొత్తం ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క భరతం పట్టే విధంగా ముందుకు పోదాం కౌలు రైతుల గురించి మాట్లాడదాం రైతు కూలీల గురించి మాట్లాడదాం రైతన్నలకు జరుగుతున్న మోసం రైతు భరోసా విషయంలో పదిహేను వేలు అని చెప్పి వరంగల్లో రైతు డిక్లరేషన్ అని చెప్పి నువ్వు చెప్తే నమ్మతలేరని చెప్పి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి వాళ్ళ నోట కూడా అబద్దాలు చెప్పించి ఇవాళ గొంతు కోసినావు కదా రైతులది ఓ దాని గురించి మాట్లాడదాం ఉద్యోగస్తులకు ఇవాళ భూమితో సంబంధం కట్ చేస్తున్నావు ఉద్యోగస్తుడైతే ఆయన కట్ వెంటనే రైతు బంధు ఆయన మరి రైతు బిడ్డ కాదా రైతు బిడ్డకు రైతుతోని భూమితో సంబంధం కట్ చేస్తావా వాళ్ళ అమ్మనో నాయననో చేస్తున్నారు వ్యవసాయం నీకేమో వచ్చింది కట్ చేస్తా అంటాడు రుణమాఫీ ఇవాళ ఎక్కడ కూడా ఏ ఊరికి పోదాం చారాననో ముప్పై పైసలు అయింది ఇంకా డెబ్బై పైసలు బాకీ ఉన్నాడు చేస్తలేడు అందులో కూడా మళ్ళీ కటింగ్లు పెడుతున్నాడు ఉద్యోగులకు పిఆర్సీ లేదు ఇప్పుడే నేను చూసిన ఇక్కడికి వచ్చినప్పుడు నేను హరీష్ రావు గారు ఒక ఏఎస్ఐ మేగునారాయణ ఆయన పేరేందో ఆయన సాదిక్ ఖాన్ అది ఉంది కాన్సాప్ సాదిక్ అలీ ఆయన ఇప్పుడే ఒక వీడియో పెట్టిండు పాపం రిటైర్ అయిందట ఎనిమిది నెలలు అయిందట బుడ్డ పైస వస్తలేదు పెన్షన్ వస్తలేదు సచ్చపిక్తున్నా నేను పోతున్నా రేవంత్ రెడ్డికి వీడియో పెడుతున్నా అని చెప్పి ఆత్మహత్య చేసుకుంటున్నాను ఇప్పుడే వీడియో పెట్టిండు ఒక ఇట్లాంటి పరిస్థితున్నది ఇలా పెన్షనర్లది పెన్షనర్ల పరిస్థితి గది ఉద్యోగుల పరిస్థితి గిది మళ్ళా ఇవాళ ది అన్నీ ఒక్క అమలు చేసింది లేదు ఒక్క ఆమె ఇప్పుడు హరీష్ రావు గారు ఒక మంచి మాట చెప్పినారు అప్పులు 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 అని తప్పుడు కూతలు కూర్చుంటు ఒక గది చెప్దాం అప్పులు అప్పుల పేరిట చేసిన తప్పుడు ప్రచారం ఆనాడు మేడిగడ్డకు పర్రే పడ్డదన్నాడు మేడిగడ్డకు పర్రే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా మేడిగడ్డ ఈరోజు ఒక పెద్ద భూకంపం వస్తే కూడా తట్టుకొని బ్రహ్మాండం నిలబడ్డది ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద వస్తే కూడా తట్టుకొని నిలబడ్డది ఇవాళ పడ్డది పర్రె మేడిగడ్డకు కాదు నీ పుర్రేకు పడ్డది నీకు బుద్ధి లేదు నీకు ప్రభుత్వం నడుపుడు చేతనైతే లేదు దాన్ని రిపేర్ చేసి యాసంగికి నీళ్ళు ఇచ్చే తెలివి లేదు అవి దాని మీద మాట్లాడదాం యాసంగి పంటకు రైతులకు చివరికి అటు కిందికి కోదాడకు సూర్యాపేటకు తుంగతుర్తికి మా డోర్న కల్కు అక్కడికి నీళ్ళు వస్తలేవన్న మాట గది మాట్లాడదాం అంతేగాని ఈ కేసు దీని గురించి ఏందో ఆందోళన దీని గురించి ఇబ్బంది ఏమీ లేదు బ్రహ్మాండంగా కొట్లాడదాం సుప్రీంకోర్టు పోదాం ఇంకో కోర్టుకు పోదాం మనం తప్పు చేయలేదు తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడే అవసరం లేదు బరాబర్ న్యాయ పోరాటం చేద్దాం హైదరాబాద్ ప్రతిష్ట పెంచడానికి తెలంగాణ ప్రతిష్ట అంతర్జాతీయంగా ఇనుమడింప చేయడానికి ప్రయత్నం చేసినాం తప్ప ఒక రూపాయో అర పైసనో ఇందులో అవినీతి లేనే లేదు కాబట్టి ఎవ్వరు ఏమన్నా మీరు పట్టించుకునే అక్కర్లేదు మనం చేయాల్సిన పోరాటం రైతుల గురించి నాలుగు వేల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న అవ్వ తాతల గురించి అదేవిధంగా తులం బంగారం ఇస్తానని చెప్తే నమ్మి ఓటేసిన ఆడబిడ్డల కోసం అదేవిధంగా రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి అని చెప్తే కొంతమంది తల్లులు ఎవరైతే మోసపోయినారో వాళ్ళ గురించి మాట్లాడదాం ఈ సంవత్సరం మొత్తం ఆ పని చేద్దాం తప్పకుండా కేసీఆర్ గారు చాలా స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు ఈ సంవత్సరం మనం కొత్త కమిటీలు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది సభ్యత్వ నమోదు కొత్త కమిటీలు బూత్ కమిటీ నుంచి మొదలు పెడితే గ్రామ కమిటీ వార్డు కమిటీ మండల కమిటీ పట్టణ కమిటీ జిల్లా కమిటీ నియోజకవర్గ కమిటీ అదేవిధంగా రాష్ట్ర కమిటీతో పాటు కొత్త అధ్యక్షుని కూడా ఈ సంవత్సరమే మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంది ఆ పని చేద్దాం కార్యకర్తలకు శిక్షణ శిబిరాలు పెట్టుకుందాం ఇప్పటిదాకా ఇంతమంది నాయకులు మాట్లాడిన మాటల్లో అన్ని విషయాలు అందరికి తెలియకపోవచ్చు ఇదే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాకు పోదాం ముప్పై రెండు జిల్లాల్లో పార్టీ ఆఫీసులు ఉన్నాయి వాటిని యాక్టివేట్ చేద్దాం మీరు హైదరాబాద్కి వచ్చారు కాదు మేమే మీ కాడికి వస్తాం జిల్లాలోనే శిక్షణ కార్యక్రమాలు పెట్టుకుందాం బ్రహ్మాండంగా అందరం కూడా కలిసి కట్టుగా హరీష్ రావు గారు ఒక గొప్ప మాట చెప్పినారు ఏమన్నారు ఇది ఒక కుటుంబం అరవై లక్షల కుటుంబ సభ్యులు ఉన్న కుటుంబం బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఒకరికి కష్టం వచ్చినా అందరం కూడా ఒక కాకికి కష్టం వస్తే పది కాకులు ఎట్లొచ్చితే వాళ్తాయో అట్లే అరవై లక్షల మంది కుటుంబ సభ్యులు ఉన్న ఈ పార్టీని ఒకరికొకరం అండగా ఉంటూ కాపాడుకుందాం తెలంగాణ ప్రయోజనాల కోసం మన కోసం కాదు తెలంగాణ బాగుండాలని కోరుకునే పార్టీ తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ తెలంగాణ ప్రయోజనాలే పరమావిధిగా పనిచేసే పార్టీ ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో ఇబ్బంది అనిపిస్తుందట ఆయనకు ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుండే తెలంగాణలో బాగలేదు అని ముఖ్యమంత్రికి అనిపిస్తుందట ఇది అది మన కర్మ అందుకే తప్పకుండా వందకు వంద శాతం పూర్తి స్థాయిలో సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పినట్టు ఒక్కొక్కరం ఒక కేసీఆర్ లాగా కొట్లాడదాం గ్రామ గ్రామాన కథానాయకులను సృష్టిద్దాం అద్భుతంగా ఈ సంవత్సరం పోరాట నామ సంవత్సరంగా ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు నమస్కారాలు జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ